అందరికీ నమస్తే నొల్లా, welcome to సాఫ్ సీదా ముచ్చట. ఎట్లున్నారల్లా అందరూ? మంచిగున్నారా? నేనైతే మంచిగున్నానోల్లా. మీ కొరకు ఇలా మంచి మంచి వార్తలు పట్టుకొని వచ్చిన. మొగన్నని మొలకలకు పోయి ఎలకను చూసి ఎల్లెంకల పడ్డాడట. అవి గట్లనే ఉన్నదట మన ముఖ్యమంత్రి సార్ ముచ్చట. బీఆర్ఎస్ వాళ్ళ మీద అక్రమ కేసులు పెట్టి అరెస్టులు చేయిద్దామని చూసి సారు బొక్క బోల్తా పడి గిలగిల కొట్టుకుంటున్నని ఎడ్డిస్తున్నారు కారిపాటోళ్ళు. చూడుర్రి, ప్రతిపక్షమోళ్ళని సర్కారు ఎంత పాయిరంగా కాపాడుకుంటున్నదో. తెల్లారక ముందే పాలోళ్ళు పేపరోళ్ళన్న రాకముందే ప్రతిపక్ష లీడర్ల ఇండ్ల ముంగట పోలీసోళ్ళు గలమకాడ కావాలి కూసుంటాండ్రు. కారు పార్టీ లీడర్లు కాలు బయట పెట్టకుండా కాకీలు కావలి కాస్తున్నది చూస్తుంటే సర్కారుకు భక్తితోటి కూడిన భయం వల్ల వచ్చిన బెగడే ఎక్కువ కనిపిస్తున్నట్టున్నది. లేకుంటేంది, ప్రతిపక్షం కాలు బయట పెడితే మన విజయోత్సవాలను తుస్తైతాయి. జనమంతా అలదిక్కే ఉరుకుతాండ్రు. పేపర్లు టీవీలలో ఆళ్ళెంటనే పడుతున్నాయి. ఇంత ఖర్చు పెట్టి మనం కొట్టుకుంటున్న డప్పు అడవిలో పొద్దుగూకినట్టే అవుతుంది. అందుకే వీళ్ళని ఏడికి వెళ్ళకుండా చేస్తే మనం ఏం చక్క ఊరేగి ఎసొంటి అడ్డంకులు లేకుండా ప్రజాపాలన విజయోత్సవాలు చేసుకోవచ్చు, జనాలను మళ్ళా బోర్లేయచ్చు అని ఇట్లా ఆలోచన చేసుకున్నట్టున్నది సర్కారు. అందుకేనేమో ప్రతిపక్ష లీడర్లను ఎమర్జెన్సీ విధించినట్టు ఎటు ఎల్లకుండా చూసుకుంటున్నది. మన ప్రజాపాలన సర్కారోళ్ళ కంటే ఆ సమైక్యాంధ్రోళ్ళే నయమనే ఫీలింగ్ వచ్చేటట్టు చేస్తుండ్రు. ఉద్యమం టైంలో ఎన్ని నిర్బంధాలు చేసినా రోజు గీ తీరులో వచ్చి ఇండ్ల ముంగట పోలీసులకు వాచ్మెన్ డ్యూటీ వేయలేదు. ఆ సమైక్యాంధ్రోళ్ళను మించిన నిర్బంధాలు పెట్టి అలా రికార్డును వక్కలు చేసిన ఘనత మన సీఎం సార్దే. న్యాయస్థానాలు ఉన్నాయి కాబట్టే దేశంలో ఇంకా న్యాయం బతుకున్నది. లేదంటే ఏమైతుండెనో. సర్కారోళ్ళు ఎన్ని కుట్రలు చేసి ప్రతిపక్ష లీడర్లను జైలు పెట్టాలని చూసినా, ఎన్ని వేధింపులు చేసినా ప్రతిపక్షాల మీద అధికార పార్టీల కుట్రను ఎరకబట్టి అక్రమ కేసులు పెట్టుడు తప్పని సొట్లు పెడుతుంది. అరెస్టు చేసిన వాళ్ళని విడిచిపెట్టాలని మొట్టికాయలేస్తుంది. మా ఫోన్లు ట్యాప్ అవుతున్నాయని కేసు పెడుతందుకు పోయిన కౌశికన్న మీదనే ఉల్టా కేసు పెట్టిన ఉత్తమ సర్కారు తెలంగాణ కాంగ్రెస్ సర్కారు. కేసు తీసుకోకుండా ఏసీపీ ఏడుకో పోతాడు, సిఐ గారు అర్జెంటు పనుందని ఆగమాగం ఉరుకుతాడు. కేసు తీసుకొని సారు అంటే మాకు అడ్డం పడతావా అని కేసు పెడతారు. కరడు కట్టిన ఉగ్రవాదిని మోస్ట్ వాంటెడ్ క్రిమినల్ని అరెస్టు చేసినట్టు రోజంతా హంగామా చేసి అరెస్టు చేసి తీసుకుపోతారు. ఈ పోలీస్ స్టేషను ఆ పోలీస్ స్టేషన్ అని పోలీస్ స్టేషన్లు తిప్పి కస్టడీ పేరు మీద కష్టాల పాలు చేస్తారు. కానీ కోర్టులు ఇవన్నీ చూసుకుంటుంటలేవు కదా. అందుకే కౌశిక్ని అరెస్టు చేసిన విధానం చాలా తప్పు. వ్యక్తి స్వేచ్ఛకు ఎట్లా భంగం కలిగిస్తారని కౌశిక్ అన్నకు బెయిల్ ఇచ్చింది కోర్టు. అద్దుమరాత్రి జడ్జి సార్ ముంగటికి తీసుకపోతే ఎట్లా పడితే అట్లా అరెస్టు చేసుడేనా, రూల్స్ ఏం పాటించరని జడ్జి సార్ బెయిల్ మంజూరు చేసిండు.
కౌశికన్నను బయటకు రప్పించేందుకు బీఆర్ఎస్ వకీళ్లు శానే కష్టపడ్డారు. చట్టంతో కొడితే సర్కారు వకీళ్ల వాదనలు ఏం పనిచేయలేదు. మీ వాదనల పసలేదని కోర్టు కౌశికన్నకు బెయిల్ ఇచ్చింది. మరి ఎందుకింత పగ కౌశికన్న మీద? మీ కాంగ్రెస్ వాళ్ళ తప్పులను అరెస్టు చేసి లోపటేసేటందుకు ఇంత ఆరాటం ఎందుకు? కౌశికన్న ఆరోపణలకు జవాబు చెప్పి నోర్లు మూయించవచ్చు కదా. జనాల్లో మీరే హీరోలు అవుతారు. కానీ మీరు అట్లా చెయ్యరు. ఎందుకంటే ఆరోపణలకు మీ దగ్గర జవాబు లేదు, ప్రతిపక్షానికి ఎదురు నిలిచే దమ్ము లేదు. అధికార బలుపుతోటి కేసులు పెట్టించి పోలీసు వాళ్ళను పావులు లెక్క వాడుకునుడే గాని ప్రతిపక్షాన్ని తట్టుకునే తాకతు లేదు. ఆడలేక పాత గజ్జలన్నట్టు ఎంతసేపు పోలీసు వాళ్ళని ఇళ్ల మీదకి పంపుడు, కేసులు పెట్టి తిప్పుడే కదా మీకు తెలిసిన విద్య అని దెప్పి పొడుస్తుండ్రు కాంగ్రెస్ వాళ్ళ రాజకీయం చూస్తున్నోళ్ళు. పేదోళ్ళు ఆత్మగౌరవంతో బతకాలే. బిడ్డొస్తుంది, అల్లుడొస్తాడు, అగ్గిపెట్టంత ఇంట్లో ఎన్నొద్దులని ఆత్మగౌరవం తప్పుకొని ఉంటారు. అందుకే విశాలమైన డబల్ బెడ్రూమ్ ఇండ్లు ఉండాలి, వంట రూమ్ ఉండాలి, ముంగట వాకిలుండాలి అని గొప్పగా ఆలోచన చేసి పేదలకు ఇండ్లు కట్టించిండు kcr. కానీ మన కాంగ్రెస్ వాళ్ళు 60 ఏండ్ల కిందటి మోడల్ ఆలోచనతోటే ఇంకా ఉన్నట్టున్నారు. 44 గజాలల్లా Indiramma ఇండ్లను డిజైన్ చేసి ఆ అగ్గిపెట్టెంత ఇంట్లోనే బీదలుండాలి అని వాళ్ళ పేదరికాన్ని అవమానం చేస్తున్నట్టే డిజైన్ చూపిస్తుండ్రు. నేతి బీరకాయల నెయ్యి ఉంటుందా? కాంగ్రెస్ వాళ్ళ మాటలో నియతుంటదా? బీదోనికి ఇల్లుచ్చుడే ఎక్కువ, మళ్ళానికి ఆత్మగౌరవం తొక్క తోటకూరంటే ఎట్లనయ్యా? ఇల్లు ఇత్తమని చెప్పినందుకు ఏదో చిన్నగా పండుకుంటే కాళ్ళు మలుసుకునేటంత ముత్తమంత అర్రలుండే ఇల్లు డిజైన్ చేయుండ్రయ్యా అని చెప్పి ఈ ఇంటిని డిజైన్ చేయించింది.
हेलो। अच्छी हूँ, आप कैसे हो?
గట్టిగా కాళ్ళు చాపుకొని కూసోలేని హాలు, డబల్ కాటు మంచం కూడా పట్టని బెడ్రూము, ఒక్క మనిషి నిలబడ సందులేని కిచెను, కూసుంటే పక్కకు కూడా తిరగలేని బాత్రూము. ఇది the great రేవంతుల వారి సర్కారు తయారు చేపించిన డబల్ బెడ్రూమ్ డిజైన్. వాళ్ళు చెప్పిన కొలతల ప్రకారం ఇల్లు కట్టుకుంటేనే ఇందిరమ్మ ఇండ్లకు పైసలు ఇస్తారట. చూడుర్రు ఎట్లుందో, ముగ్గురు కూడా కాళ్ళు చాపి పండుకోలేని ముత్తమంతా ఇల్లు ఇచ్చి బీదరికాన్ని అవమానం చేస్తున్నట్టే అనిపిస్తుందని ఈ డిజైన్ తీసిన వాళ్ళు అంటారు. kcr కట్టించిన ఇండ్లల్లో హాల్ అంత లేవు, మీరు కట్టించే ఇండ్లని దెప్పి పొడుస్తారు. బీదోడంటే ఇసొంటి ఇరుకర్రలనే ఉండాలనా? మీరు మాత్రం ప్యాలెస్లు కట్టుకోవచ్చు. పేదోడు ఆత్మగౌరవంతో బతికేటట్టు 100 గజాల ఇంట్లో కూడా ఉండొద్దా అని మండిపడతారు. అయినా కాంగ్రెస్ సర్కార్ నుంచి ఇంతకంటే ఎక్కువ ఆశించుడు కూడా అత్యాశ అవుతుందని సురుకులు పెడతారు ఈ డిజైన్లు చూసిన నెటిజన్లు. లీడర్ అంటే కనబడంగానే రెండు చేతులు ఎత్తి దండం పెట్టుకునేటట్టు ఉండాలి గాని లీడర్ అంటే కనబడంగానే తిట్టుకునేటట్టు ఉండొద్దు. అందులో మొదటి క్వాలిటీ kcr సార్కుంటే రెండో క్వాలిటీ మన ఇప్పటి CM Revanth Reddy సార్దే. ప్రజానాయకుడు అంటే ఎట్లుంటుందో ప్రజలు kcr సార్ మీద చూపిస్తున్న పాయిరాన్ని చూస్తే తెలుస్తుంది. ktr సార్ నిన్న కొచ్చిన్లో మీటింగ్ ఉంటే పోయిండు కదా, ఇక వాపసుకు హైదరాబాద్ వస్తుంటే విమానంలో ఎయిర్ హోస్టెస్ ఒక లెటర్ తెచ్చి ఇచ్చింది. వెనకపంటున్న ప్యాసింజర్ ఒక ఆయన మీకు ఈ లెటర్ ఇయ్యమన్నాడు సార్ అని చెప్పింది. సరే అని ktr సార్ లెటర్ తీసుకొని చదివితే ఇట్లా రాసి ఉన్న దాంట్లో, kcr సార్ అసంటి దార్శనికుడు ఉండు మా అదృష్టం. ఆయన ముందు సూపుతోటి ప్రతి జిల్లాకు ఓ మెడికల్ కాలేజీలు కట్టించిండు. దానివల్లనే ఇవాళ నా కొడుకు మంచి డాక్టర్ అయిండు. మా అందరి తరపున కేసీఆర్కు 1000 శనార్థులు. ఇట్లు ఏ మహేష్ అని భూపాలపల్లి కాడుండే ఒక ఆయన కేరళకు పోయేస్తున్న విమానంలో ktr సార్ను చూసి ఈ లెటర్ రాసిచ్చిండు. ktr సారు దాన్ని ఫోటో కొట్టి ట్విట్టర్లో పెడితే మస్తు మంది అదే సార్ మా kcr సార్ బ్రాండ్ అంటే అని కామెంట్లు పెడతాండ్రు. ఇక ఇంకో పిల్లగాడు ktr అంకుల్ అని దగ్గరకు వచ్చి ఒక ఫోటో దిగుతా అంటే దారా చిన్న అని ఒళ్ళ కూసో పెట్టుకొని ఫోటో దిగిండు ktr సారు. అంకుల్ అంకుల్ మీరింటికి పోయినాక kcr తాత అంటే నాకు చాలా ఇష్టం అని చెప్పుండ్రి అని కూడా చెప్పే వరకు ktr సారుండి తప్పకుండా చిన్న అని మాట ఇచ్చిండు. చూడుర్రి, ప్రజాభిమానం ఉన్న లీడర్లు అంటే పబ్లిక్ ఇట్లా ఫిదా అవుతారు. ఇక కొందరైతే ఎన్ని వేల జన్మల పుణ్యం చేసుకున్నా ఇటువంటి వాటికి నోసుకోరు. ఇగో ఇవ్వాల ఇలాంటి సాఫ్ సీదా ముచ్చట్లు ఎట్లున్నాయి? మస్తుగున్నాయిలే. మళ్ళీ ఇసడి ముచ్చట్లు పట్టుకుని వస్తుంది మీరేక. అంతవరకు మీరు చూస్తూనే ఉండరు మీ Mirror TV శనార్థి.